చీకటి పడుతుండగా పెళ్ళిడొచ్చిన యమున ఖాళీ పూలబుట్ట నెత్తిన పెట్టుకుని ఇంటికొచ్చింది. అప్పుడు ఇంటి ముందు తల్లి శారద కట్టెలు కొడుతూ ఉంది. అయ్యో అమ్మా, ఎందుకిప్పుడు కట్టెలు కొడుతున్నావు? నేను కొట్టిన కట్టెలు మనకు ఇంకో 2 రోజుల వరకు వస్తాయి కదా.
వస్తాయి తల్లి, కాకపోతే ఇంటి దగ్గర ఖాళీగా ఉండడంతో ఏమీ తోచట్లేదు. అందుకే ఇలా కట్టెలు కొడుతున్నాను.
నువ్విలా పని చేయాల్సిన అవసరం లేదు కదమ్మా. పూలమ్ముతూ నేను, టౌన్కెళ్ళి జాబ్ చేస్తూ అక్క, ఇద్దరం రెండు చేతులతో సంపాదిస్తున్నాం కదా. ఇంకా నీకీ పనులెందుకు చెప్పు అని యమున అడుగుతుండగా తన అక్క విజయ జాబ్ చేసుకుని ఇంటికొచ్చింది.
వచ్చావా తల్లి? ఉదయం వెళ్ళిన నువ్వు తిరిగింటికొచ్చే వరకు నాకు బెరుగ్గానే ఉంటుంది. ఏంటో నా జీవితం, ఇద్దరు కూతుర్ల సంపాదన మీద బతకాల్సొస్తుంది.
అమ్మా, మేం చిన్నగా ఉన్నప్పుడు నాన్న మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. నువ్వు మమ్మల్ని వద్దనుకోలేదు, కష్టము అనుకోలేదు, భారం అనుకోలేదు, బాధ్యత అనుకున్నావు, బంధం అనుకున్నావు. రాత్రి పగలు కష్టపడి మమ్మల్ని ఇంత వాళ్ళని చేశావు. ఇప్పుడు కూడా నువ్వు కష్టపడడం ఎందుకు చెప్పు? నేను అదే అంటున్నానక్కా, కానీ అమ్మ వినిపించుకోవట్లేదు.
చెల్లి, అమ్మెందుకు వినిపించుకోవటం లేదో నేను చెప్పనా?
చెప్పక్కా, ఎందుకు వినిపించుకోవట్లేదు?
చెల్లి, అమ్మ మనసు, శరీరం కాయ కష్టానికి అలవాటు పడ్డాయి కదా. కష్టం లేకపోవడంతో అమ్మ మనసు కుదురుగా ఉండటం లేదు. శరీరం ఒక చోట నిదానంగా ఉండనివ్వటం లేదు. అంతే కదమ్మా? అంతే తల్లి, ఇద్దరికీ పెళ్ళిడొచ్చింది, పెళ్ళిళ్ళు చెయ్యాలి.
పెళ్లి గురించి మళ్ళీ మొదలెట్టావా? అక్క, పూలమ్మడం కోసం ఊరంతా తిరిగి బాగా చెమట పట్టేసింది. నేను స్నానం చేసుకుని వస్తాను. అమ్మ పెళ్లిగోల అయిపోయాక నువ్వు అమ్మని తీసుకుని ఇంట్లోకెళ్ళు అని వెళ్ళిపోతుంది. విజయ తల్లి శారదని తీసుకుని ఇంట్లోకెళ్ళింది. అలా రోజులు గడుస్తున్నాయి. తల్లి శారద ఇంటి దగ్గరుంటూ కూతుర్లకి చక్కగా వంట చేసి పెడుతూ ఉంటుంది. తన పెద్ద కూతురు విజయ బుద్ధిగా జాబ్ చేస్తూ వచ్చిన శాలరీ తీసుకొచ్చి తల్లికిస్తుంది. చిన్న కూతురు యమున రోజూ ఊరంతా తిరిగి పూలమ్ముతూ అలా వచ్చిన డబ్బుల్ని తల్లికిచ్చేది. శారద ఇంటి ఖర్చుల్ని చూసుకుని మిగతా డబ్బుల్ని ఇంట్లో ఉన్న చెక్కపెట్టెలో పెట్టేది. ఒక రోజున, అమ్మా, ఈ డబ్బు తీసుకో, ఈరోజు పూలమ్మగా వచ్చిన డబ్బులు అంటూ యమున ఇచ్చింది.
ఎంతున్నాయి తల్లి?
1000 రూపాయలుంటాయి. వెళ్ళి చెక్కపెట్టెలో దాచిపెట్టు, లేదంటే ఎక్కడో పెట్టి మర్చిపోతావు. 2 రోజుల కిందట ఏం జరిగిందో గుర్తుంది కదా?
చేసిన హేళన చాలు తల్లి, ఇప్పుడే వెళ్ళి పెట్టెలో పెడతాన్లే
అని శారద చెక్కపెట్టె దగ్గరికొచ్చి చూసింది. పెట్టెలో ఉండాల్సిన డబ్బు లేదు. కంగారు పడుతూ మళ్లీ మళ్లీ చూసింది. పెట్టెలో డబ్బు కనిపించలేదు. కంగారుగా,
యమునా, యమునా, పెట్టె దగ్గరికి రా తల్లి. పెట్టెలో పెట్టిన డబ్బులు కనిపించట్లేదు
అని ఏడుస్తూ చెప్తుండగా యమున పరుగున పెట్టె దగ్గరికొచ్చింది. పెట్టెలో చూసింది. ఎక్కడా డబ్బు లేదు. కాని ఒక ఉత్తరం మాత్రం కనిపించింది. యమున ఆ ఉత్తరాన్ని చదివింది. అమ్మా, చెల్లి, ఇంట్లో ఉన్న డబ్బు తీసుకుని శేఖర్తో కలిసి దుర్గమ్మ గుడికి వెళ్తున్నాను. అక్కడ నేను శేఖర్ ఇద్దరం పెళ్లి చేసుకుని 2 రోజుల తరువాత తిరిగొస్తాం. మీరు కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి. ఇట్లు మీ విజయ అంటూ చదివింది. శారద కన్నీళ్లు పెడుతూ,
నా పెంపకంలో పెరిగిన కూతురు ఇలా చేస్తుందనుకోలేదు. ఇప్పుడు ఊరంతా తెలుస్తుంది. అందరూ ఏమనుకుంటారో ఏంటో.
అమ్మా, ఊరైనా చుట్టాలైనా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు సాయం చేయడానికి ముందుకు రారు. ఇలాంటి విషయంలో ముందుకొచ్చే వాళ్ల గురించి, వాళ్ళనే మాటల గురించి మనం పట్టించుకోవద్దు, బాధపడద్దు. 2 రోజుల్లో అక్క పెళ్లి చేసుకొనొస్తానని చెప్పింది కదా.
మీకు లోకం పోకడ గురించి తెలీదు తల్లి.
తెలుసుకోవలసిన అవసరం లేదు. పద, అన్నం తిందాం, నాకు ఆకలిగా ఉంది అని యమున పెరట్లోకి వెళ్తుంది. శారద తినడానికి కింద అన్నం సిద్ధం చేస్తుంది. యమున కూర్చొని అన్నం తింటుంది. శారద మాత్రం మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంటుంది. యమున ఆ కన్నీళ్లు చూసి కూడా ఏం మాట్లాడకుండా అన్నం తింటూ ఉంది. శారద అలా ఏడుస్తూనే ఉంది. యమున మంచంలో పడుకుంది. సమయం గడిచిపోతూ ఉంది. 2 రోజుల తరువాత,
యమునా, ఈరోజు అక్క వస్తానని చెప్పింది కదా, ఇంకా రావట్లేదు.
అలా కంగారు పడకమ్మా అని చెప్తుండగా ఒక కారొచ్చాగింది. విజయ, శేఖర్ ఇద్దరూ కారు దిగారు. విజయ శేఖర్కి తన వాళ్లని పరిచయం చేసింది. శారద తన పెద్ద కూతురు డబ్బున్న ఇంటికి కోడలిగా వెళ్లి సుఖపడుతుందని తెలిసి సంతోషిస్తుంది. కాసేపు మాట్లాడి వాళ్ళుండే అడ్రస్ చెప్పి కారులో వెళ్లిపోయారు. శారద, యమున సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండగా పక్కూళ్ళో ఉండే పెద్దయ్య, అతని భార్య సుభద్ర, కొడుకు గోవిందుని తీసుకుని వచ్చారు. శారద వాళ్లతో మాట్లాడి తన చిన్న కూతురు యమునని చూసుకోవడానికి వచ్చారని తెలిసి చాలా సంబరపడింది. ఇంట్లోకి తీసుకెళ్లి చెయ్యాల్సిన మర్యాదలు చేసింది. యమున టీ పెట్టి అందరికీ ఇచ్చింది.
ఇలా చూడు చెల్లెమ్మా, యమున మాకు నచ్చింది. మా పిల్లాడు మీకు నచ్చితే ఉన్నంతలో పెళ్లి చేద్దాం. అన్నయ్య, గోవిందు కూడా మాకు నచ్చాడు. కాకపోతే యమున మీద డబ్బేం సంపాదించలేదు. ఖర్చు మొత్తం పెట్టుకొని యమునను మీ ఇంటికి తీసుకెళ్ళు. నేను కాలం చేసిన తరువాత ఈ ఇల్లు అమ్ముకొని ఆ డబ్బు తీసుకోండి అన్నయ్యా.
అమ్మా, ఏంటా మాటలు? అయ్యా, నేనిప్పుడే పెళ్లి చేసుకోను.
అది అలాగే అంటుందన్నయ్యా, యమున మాటలేం పట్టించుకోవద్దు, పెళ్లి చేసేద్దాం
అని శారద చెప్పగానే పెద్దయ్య కుటుంబం ఒప్పుకుంది. ఉన్నంతలో యమున గోవిందుల పెళ్లవుతుంది. అప్పగింతల సమయం యమున కన్నీళ్లతో, అమ్మా, నేను నా అత్తగారింటికి వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉంటావు కదా?
ఉంటాను తల్లి, జాగ్రత్తగా ఉంటాను, మంచిగా ఉంటాను. తల్లిగా నా బాధ్యత తీరిపోయింది. అన్నయ్య, నేను చెప్పినట్టుగా నేను చనిపోయిన తరువాత. అలాంటి మాటలొద్దు చెల్లెమ్మా. అత్తయ్యా, నువ్వొక్కదానివి ఇక్కడ ఉండటం ఎందుకు చెప్పు? మాతో పాటు మా ఇంటికి రా. మాతో పాటు ఉన్నదో లేనిదో తిందువు. ఆ మాటన్నావు చాలు బాబు. ఇక నుండి నా కల్లుడైనా కొడుకైనా నువ్వే. ఇద్దరూ చక్కగా కాపురం చేసుకుంటూ సంతోషంగా ఉండండి, వెళ్ళండి
అని ఆనందంగా కాపురానికి పంపిస్తుంది. యమున అత్తారింటికొచ్చింది. చక్కగా ఇంటి పని వంట పని చేసుకుంటూ పొలం పనులు చేసే అత్తామామలకు భర్తకి అన్నం తీసుకెళ్తూ ఉండేది. అలా రోజులు గడుస్తున్నాయి. పూలమ్ముకుంటూ జీవించే శారదకి పెద్ద కూతురు విజయని చూడాలనిపించింది. ప్రేమగా విజయకి ఇష్టమైన లడ్డూలు చేసింది.
నా పెద్ద కూతురు నా చేతి వంట తినక చాలా రోజులైంది. ఈ లడ్డూలు చూడగానే ప్రేమగా సంతోషంగా తీసుకుని చకచకా తింటూనే ఉంటుంది
అని మురిసిపోతూ ఒక డబ్బా నిండా లడ్డూలు పెట్టుకుని ఒక పెద్ద ఇంటికి వెళ్ళింది. అక్కడ రిచ్గా ఉన్న తన కూతురు విజయని చూసి పొంగిపోయింది. విజయ మాత్రం శారద తల్లి అని మరిచిపోయి తన డబ్బు పొగరు చూపించింది.
ఏంటమ్మా ఇది? మా ఇంట్లో ఉండే పనివాళ్లు కూడా మంచి మంచి చీరలు కట్టుకుంటారు. ఒక్క మంచి చీర కూడా లేదా నీ ముఖానికి
అని తన పెద్ద కూతురు అనగానే శారద మనస్సు ముక్కలైపోయింది. కన్నీళ్లు గంగలా పొంగుతూ కారుతున్నాయి. విజయ వాటిని చూసి పట్టించుకోలేదు.
నన్ను చూసావు కదా, ఇక నుండి వెళ్ళు. మా అత్తయ్య గాని మావయ్య గాని చూశారంటే బావుండదు. ఒకవేళ చూసడిగితే పని కోసం వచ్చిందని చెప్పాల్సొస్తుంది. ఇక నుండి వెళ్ళిపో
అని తల్లి శారదని నెట్టేస్తుంది. అంతే, శారద కింద పడుతుంది. తను పట్టుకున్న లడ్డూల డబ్బా కూడా కింద పడుతుంది. లడ్డూలన్నీ కింద పడిపోతాయి. దూరం నుండి ఇదంతా చూశాడు శేఖర్.
ఎవరు విజయ? ఎవరో లడ్డూలు అమ్ముకునే ఆవిడండి, ఇంట్లోకొచ్చి కొనమని బ్రతిమాలుతుంది
అని చెప్పి వెళ్ళిపోయింది. శారద కింద పడిన లడ్డూలు తీసుకుని ఏడుస్తూ అతి కష్టం మీద ప్రాణం లేని జీవంలా తన ఇంటికొచ్చింది. అప్పటికే తన ఇంటి దగ్గర చిన్న కూతురు యమున, చిన్నల్లుడు గోవిందున్నారు. వాళ్లని చూసి తన కన్నీళ్లు తుడుచుకుంది.
అమ్మ యమున, ఎప్పుడొచ్చారు బాబు? అమ్మా నాన్న ఎలా ఉన్నారు?
నువ్వెక్కడికెళ్ళావమ్మా?
అక్క దగ్గరికి వెళ్ళాను తల్లి. పెద్ద ఇంట్లో మహారాణిలాగా ఉంది. నన్ను చూడగానే కన్నీళ్లు పెట్టుకుంది. నన్ను కౌగిలించుకుంది. నేను తీసుకెళ్లిన లడ్డూలను ఎంతో ఇష్టంగా తిని మిగిలినవి చెల్లికి పంపించమ్మా అని చెప్పింది.
చూసావా అమ్మా, అక్క పెద్దింటి కోడలైనా ఏం మారలేదు.
అవును తల్లి, అక్క.
అని చెప్తుంటే గోవిందు కల్పించుకొని,
అత్తయ్య, మన ఇంటికి వెళ్దాం పదండి. అక్కడ మన కోసం నాన్న వాళ్ళు.
అవునమ్మా, అసలు మేమొచ్చిన విషయమే మర్చిపోయాం. ఇంటి దగ్గర మావయ్య వాళ్ళు మన కోసం చూస్తుంటారు. నిన్ను తీసుకురమ్మని పంపించారు. తయారవ్వు, మా అత్తారింటికెళ్దాం.
మీ అత్తారింటికి నేనెందుకు తల్లి?
అమ్మా, అత్తయ్య వాళ్ళు మొదటిసారిగా సొంత పొలంలో అలుకు చేస్తున్నారు. అందరముంటే బావుంటుందని నిన్ను తీసుకురమ్మని చెప్పారు. అక్కకి ఫోన్ చేస్తే వీలు కాదని చెప్పిందంట.
అవును తల్లి, అక్కిప్పుడు చాలా ఎత్తుకెదిగిపోయింది. పదండి వెళ్దాం
అని చెప్పి శారదని తీసుకుని తన అత్తారింటికొచ్చింది యమున. పలకరింపులయ్యాక అందరూ కలిసి పొలం దగ్గరికెళ్లారు. సంతోషంగా అలుగు చేస్తారు. తర్వాత అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ నచ్చింది చేసుకుని తింటూ ఆనందంగా ఉంటారు. కూతురు యమున, అల్లుడు గోవిందు శారదని చాలా ప్రేమగా చూసుకుంటారు. ఆ ప్రేమకి శారద అక్కడే ఉంటూ,
ఇద్దరూ నా కూతుర్లే, కానీ ఒక కూతురుకు డబ్బు పొగరొచ్చింది, మరొక కూతురుకు మమకారం ఎక్కువైంది. ఎందుకో ఇలా ఎన్నో వేళ ప్రశ్నలు, కానీ జవాబు మాత్రం అంతా మన మంచికే అని
అని ఆనందంగా ఉంటుంది. భీమునిపట్నం అనే ఊళ్ళో ధనుంజయ్ అనే ఒక వ్యక్తికి హాసిని మరియు వెన్నెల అనే ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ధనుంజయ్కి ఒక చిన్న పొలం ఉండేది. కానీ దానిపైన బ్యాంకులో అప్పుంది. కట్టలేకపోవడంతో బ్యాంకు వాళ్లు వచ్చి దాన్ని జప్తు చేశారు. ధనుంజయ్ రోజూ కూలి పనికి వెళ్తూ ఉంటాడు. తన ఇద్దరు కూతుళ్ళు ఫుడ్ క్యాటరింగ్ చేసే ఒక వ్యక్తి దగ్గర పనిచేస్తుంటారు. ఒకరోజు ముగ్గురు పనులు పూర్తి చేసుకుని ఇంటికి చేరుకున్నారు.
ఈ రోజంతా పని కోసం వెతికానమ్మా, ఎక్కడా దొరకలేదు. ఒక్క పైసా కూడా రాలేదు. ఈ రోజు రాత్రి భోజనం చేయడానికి కూడా డబ్బు లేదు.
పర్వాలేదు నాన్న, నేను క్యాటరింగ్కి వెళ్ళాను కదా, అక్కడ కొంచెం మిగిలిన భోజనం పట్టుకొచ్చాను. మన ముగ్గురం సర్దుకుని తినేద్దాం. కానీ నాన్న, చలెక్కువగా ఉంది. చిన్న మంట వేసుకోవడానికి కర్రపుల్లలైనా తేవలసింది. అవును నాన్న, ఈ వర్షం వల్ల చలింకా ఎక్కువగా వేస్తుంది. మనదసలే మట్టి ఇల్లు కదా, వర్షంకి నాని నాని ఎప్పుడు కూలిపోద్దో అన్న భయం కూడా వేస్తుంది. దీన్ని వీలైనంత తొందరగా మనం డబ్బు చూసుకుని మరమ్మతు చేయించాలి. ముగ్గురు నిద్రపోవడానికి ప్రయత్నిస్తారు. కానీ చలికి నిద్ర పట్టదు. ఇంతలో వర్షం గట్టిగా కురవడంతో ఆ మట్టి ఇల్లు కూలిపోతుంది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఆ రాత్రంతా ఒక చెట్టు దగ్గరికి వెళ్లి కూర్చుంటారు. ఇంతలో ఎదురుగా ఒక లారీ కంటైనర్ కనిపిస్తుంది. నాన్నగారు, అక్కడ చూడండి, ఒక కంటైనర్ కనిపిస్తుంది. అందులో వెళ్ళి మనముందాం. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఇల్లు అద్దెకి తీసుకుంటే మన దగ్గర అంత డబ్బు లేదు కదా.
అవును నాన్న, చూడండి, అది మన ఇల్లు కన్నా చాలా పెద్దగా ఉంది. మనకి బాగా సౌకర్యంగా ఉంటుంది. ఒక 2 కర్టెన్స్ వేశామంటే దాన్ని ఎవరైనా చూస్తే నిజంగా నివసించడానికి ఇంత బాగుంటుందా అనిపిస్తుంది.
సరే అని అందరూ పాత ఇంట్లో నుండి అన్ని సామాన్లు పట్టుకొచ్చి ఆ కంటైనర్లో సర్దుకుంటారు. అక్క చూడు, బయట ఎంత ప్లేస్ ఉందో, మనం హ్యాపీగా అన్ని పనులు చేసుకోవచ్చు.
అవును హాసిని, నువ్వు చెప్పేది నిజమే. మన బట్టలన్నీ వర్షం వల్ల బురదైపోయాయి కదా, ఇప్పుడే అవి శుభ్రం చేసి ఆరబెడతాను.
అక్క, నేను కంటైనర్ పైన ఒక చిన్న తాడు కడతాను, ఆ పైన ఆరబెడితే చాలా తొందరగా ఆరిపోతాయి అని చెప్పి వెన్నెల బట్టలు ఉతుకుతుంటే ఈలోపు హాసిని పైన తాడు కట్టింది. ఇద్దరూ వెళ్లి బట్టలు ఆరబెట్టుకుని వస్తారు.
మనం ఎలాగూ కష్టపడుతున్నాం కదా, అలాగే ఈ ఇల్లు కూడా కొంచెం పెద్దదిగా ఉంది. అందుకే ఎవరి దగ్గరైనా కొంత డబ్బు తీసుకొని ఇంటి దగ్గరే ఇడ్లీ దోశ వ్యాపారం పెట్టుకుంటే బాగుంటుందేమో. పైగా ఇది మన వీధిలోనే ఉంది, చాలా మంది కొనడానికి వస్తారనుకుంటున్నాను. ఏమంటారు పిల్లలు?
అవునా అన్నా, ఇక్కడ స్థలం కూడా పెద్దదే, ఎవరైనా నిలబడి తినడానికి కూడా వీలుగా ఉంటుంది. కానీ మన చేతుల్లో ఇప్పుడు డబ్బు లేదు కదా, అందుకే క్యాటరింగ్ ఓనర్కి చెప్పి బిజినెస్ పెట్టమందాం. కానీ మనం కష్టపడదాం, వచ్చిన లాభం చెరిసగం తీసుకుందామని చెప్తా నాన్నా. అప్పుడు మనం పెట్టుబడి కూడా పెట్టాల్సిన అవసరం ఉండదు.
అక్క, పర్ఫెక్ట్గా చెప్పావు. ఇప్పుడే మన క్యాటరింగ్ ఓనర్కి చెప్పి బిజినెస్ మొదలెడదాం
అంటూ ఇడ్లీ మరియు అట్లు ఇంటి దగ్గరే అమ్మటం ప్రారంభించారు. అలా కొన్ని రోజులు ఆ కంటైనర్ ఇంట్లోనే వ్యాపారం చేస్తూ నివసించటం మొదలెట్టారు. ముగ్గురు కలిసి పొద్దున వ్యాపారం చేసి తర్వాత పనిలోకి వెళ్ళొచ్చిన డబ్బుతో ఇంట్లో సర్దుకొని జీవనం సాగిస్తున్నారు. కానీ ఒకరోజు సుబ్బారావు అనే వ్యక్తి ఆ ఇంటికి వచ్చాడు.
ఎవరు బాబు మీరు? మీరెవరో మాకు తెలీదు, ఇక్కడికి ఎందుకు వచ్చారు? నేను ఈ కంటైనర్ ఓనర్ని. అయినా ఈ కంటైనర్లో ఉండమని మీకెవరు చెప్పారు? వీలైనంత తొందరగా ఈ కంటైనర్ ఖాళీ చేసి వెళ్ళిపోండి. అయ్యా, మా ఇల్లు కూలిపోయింది బాబు. కొన్ని రోజులు మాకు వ్యవధి ఇస్తే ఇల్లు నిర్మించుకుంటాం. అప్పుడు మా ఇంటికి వెళ్ళిపోతాం. అవన్నీ నాకు తెలీదు. మీరు నన్ను అడగకుండా ఇక్కడ ఉండడం మొదలెట్టారు. నేనిది బాగు చేయించి వాడుకుందాం అనుకుంటున్నాను. అందుకే మీరు వెళ్ళిపోవడం మంచిది. అన్నీ సర్దుకోవడానికి మీకు 4 రోజుల టైం ఇస్తున్నా. ఎలాగైనా కంటైనర్ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి
అని చెప్పి సుబ్బారావు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీళ్ళు ముగ్గురు కూర్చొని దిగులుగా ఉంటారు. నాన్న, ఎక్కడికైనా వెళ్ళి ఇల్లు వెతుక్కుందాం. ఇడ్లీ అమ్మితే వచ్చిన డబ్బులు రోజు మనం తినడానికే సరిపోతున్నాయి. మరియు పనికి వెళ్తే వచ్చిన డబ్బులన్నీ ఇల్లు బాగు చేయిద్దామని చెప్పి మేస్త్రికి డబ్బులు ఇచ్చాను. కానీ ఇప్పుడు వాళ్ళకి అడ్వాన్స్ ఇవ్వడానికి మన దగ్గర అంత డబ్బు లేదు నాన్న.
మా షావుకారుని డబ్బులు అడుగుదామనుకుంటే ఆయనేమో ఊరెళ్ళి కూర్చున్నాడు. ఎవరిని అడగాలో ఏంటో.
అయితే ఓ పని చేద్దాం నాన్న, మనకెవరైతే కంటైనర్ ఇల్లును ఖాళీ చేయమని అడిగారో ఆయనకే కొన్ని రోజుల పాటు అద్దె ఇస్తామని చెప్దాం. ఒప్పుకున్నారంటే ఒక్క నెలలో ఎలాగైనా అద్దె సంపాదించి ఇవ్వగలం గదా నాన్న.
నువ్వు చెప్పింది భలేగా ఉంది. సుబ్బారావు వచ్చిన వెంటనే మాట్లాడతాను. అద్దె ఇస్తామంటే ఎందుకు వద్దంటాడు చెప్పు.
అవును నాన్న, ఆయన వచ్చినప్పుడు మీరు నేను కలిసి మాట్లాడదాం. 4 రోజులు గడవగానే సుబ్బారావు వచ్చాడు.
ఏంటి, మీకు ఇక్కడ నుండి ఖాళీ చేయమని చెప్పాను కదా, ఎందుకు ఖాళీ చేయలేదు?
అదా, మీకు మేము అద్దె ఇస్తామండి. మా ఇల్లు ఇంకా బాగు కాలేదు. అద్దె ఇల్లు కోసం వెతికాం, కానీ ఎక్కడా దొరకలేదు. మీరు ఒప్పుకుంటే మేం కంటైనర్లో ఉంటాం. ఒక నెలకి అద్దె కడతాం.
నాకు అద్దేమీ అవసరం లేదు. నేనిది కొంచెం బాగు చేయిద్దాం అనుకుంటున్నా. మరియు లారీ వాళ్ళకి ఇచ్చేశాను. అందుకే అర్జెంటుగా సాయంత్రం కల్లా ఖాళీ చేసేయండి.
అని గట్టిగట్టిగా అనేసరికి హాసినికి కోపమొచ్చింది. ఇన్ని రోజుల బట్టి కంటైనర్ ఇక్కడే ఉంది కదా, అప్పుడెందుకు బాగు చేయలేదు? ఇప్పుడు మా మీద గట్టిగట్టిగా అరుస్తున్నారు. మేమిక్కడ ఉంటున్నామని తెలిసి మీరు బాగు చేయడానికి వచ్చారు కదా. అయినా ఇక్కడ ఉంటున్న దానికి బదులుగా అద్దెస్తామని చెప్తున్నాం కదా. అయినా వినకుండా తిరిగి మా మీద అరుస్తారేంటి? ఈ కంటైనర్ని మేమేమైనా తినేస్తామా ఏంటి? మా ఇల్లు కూలిపోయింది కాబట్టి 4 రోజులు ఉందామని అడిగాము అని హాసిని కోపంతో అరవడంతో వెన్నెల వచ్చి, ఆగవే హాసిని, అంత కోపం ఎందుకు? నెమ్మదిగా మాట్లాడు. చూడు చుట్టుపక్కల ఎంతమంది జనాలొచ్చారో మీ అరుపుకి. అందరి ముందు పరువు పోతుంది. ఆగవే హాసిని. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు.
ఏం జరిగిందమ్మా? అసలు ఏ విషయం పైన గొడవవుతుంది?
మేం పక్కనే ఒక చిన్న ఇంట్లో ఉండేవాళ్లం. మొన్న పడిన వర్షానికి ఇల్లు బాగా నాని కూలిపోయింది. భగవంతుడి దయ వల్ల ఎవరికీ దెబ్బలు తగల్లేదు. ఆ రోజు రాత్రంతా చెట్టు దగ్గరే ఉన్నాం. పొద్దున బయటికొచ్చేటప్పటికి ఈ కంటైనర్ మాకు కనిపించింది. 10 రోజుల నుండి మేమందరం ఇక్కడే ఉంటున్నాం. అందుకే ఇక్కడ ఉండే వీధిలో జనాలకి ఇడ్లీలు మరియు అట్లు అమ్ముకుంటూ వచ్చిన డబ్బుతో జీవనం సాగిస్తున్నాం. మిగిలిన డబ్బుతో కూలిపోయిన ఇల్లుని మరమ్మతు చేయిద్దామనుకున్నాం.
అమ్మా, ఈ కంటైనర్ని ఇల్లు కింద మారుద్దామన్న ఐడియా మీకెలా వచ్చింది?
నేనే ఆ కంటైనర్ చూసి అందులో ఉంటే బావుంటుందని నాన్నగారికి చెప్పాను. ఆ రోజు నుండి మేమిక్కడే ఉంటున్నాం, ఇక్కడే వండుకుంటున్నాం, ఇక్కడే తింటున్నాం. మరియు చూడండి, పైన తాడు కూడా కట్టాం బట్టలారబెట్టుకోవడానికి.
ఏంటి మీ పరామర్శలు? నేను చెప్పేది ముందు చెయ్యండి. తొందరగా ఖాళీ చెయ్యండి. అసలెవరు నువ్వు? ఈ కంటైనర్కు సంబంధించిన కాగితాలు చూపించు. అసలు నువ్వెవరు నన్నడగడానికి? ఈ కంటైనర్కి అసలైన ఓనర్ని నేనే. చాలా రోజుల బట్టి ఇది పక్కన పడేసి ఉంచాం. దీని పరిస్థితి చూసి క్రేన్ తెచ్చి మరమ్మతుకిద్దామనుకున్నా. ఇంతలో ఈ గొడవ చూసి, ఈ ఇల్లు చూసి ఆశ్చర్యపోయాను. ఇదిగో ఈ కంటైనర్కి సంబంధించిన కాగితాలు.
అసలైన ఓనర్ మీరైతే మరి నువ్వెవరు?
ఇంకెవరు, ఎవరో దొంగ ఉంటాడు. ఈ ఇనుముని తీసుకెళ్లి అమ్ముకుందాం అనుకుంటుంటాడు.
సుబ్బారావు మారు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
మమ్మల్ని క్షమించండి బాబు, మిమ్మల్ని అడగకుండా ఈ కంటైనర్లో ఇల్లు కట్టుకుని జీవిస్తున్నాం. మేం కొన్ని రోజులు ఇక్కడుంటూ మా ఇల్లు బాగు చేయించుకుని అక్కడికి వెళ్ళిపోతాం. పర్వాలేదండి, ఇది ఎలాగూ బయట ఉంది కదా, మీకు కావలసినన్ని రోజులుండండి. కానీ ఖాళీ చేసే ముందు నాకు చెప్పండి, లేదంటే ఎవరో ఒకరొచ్చి దీన్ని తీసుకెళ్లి అమ్మేసుకుంటారు.
చాలా ధన్యవాదాలండి, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేం అని పొద్దున వ్యాపారం చేసుకుంటూ తర్వాత పనిలోకి వెళ్ళిపోయి వచ్చిన డబ్బు దాచుకుంటూ ఇల్లు బాగు చేయించుకుని కంటైనర్ని జగదీష్ గారికి అప్పజెప్పేసి వాళ్ల ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు.